హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఈ ప్రశ్నకి సమాధానం అనేది పూర్తిగా చెప్తాను ఈ పూసలకి గ్యాప్ అనేది ఎందుకు వస్తుంది అన్నయ్య అని చెప్పి అనంతపురం నుంచి మా సబ్స్క్రైబర్ అడుగుతున్నారు ప్రశ్న ఆ ప్రశ్నకి సమాధానంగా ఈ వీడియో ఉంటుందన్నమాట అసలు షుగర్ బీట్స్లో ఎందుకు ఈ గ్యాప్స్ అనేవి వస్తాయి పూర్తి సొల్యూషన్ అనేది ఈ వీడియోలో తెలుసుకుందాం వీడియో లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు చూడండి చూపిస్తున్నాం చూడండి ఫ్రెండ్స్ ఇక్కడ కాటన్ దారంతో మీరు కుట్టినప్పుడు షుగర్ బీట్స్ అనేవి కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు రెండు రెండు షుగర్ బీట్స్కి స్టిచ్ అనేది కుట్టాలి ఇలా రెండు రెండుకి స్టిచ్ కుడితే ఇక్కడ గ్యాప్ అనేది కనిపించట్లేదు చూసారా కొత్త వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఒక్కొక్క దానికి ఇలా కుడతారనమాట ఇలా చూసారా గ్యాప్ వచ్చేసింది కనిపిస్తుంది గ్యాప్ అనేది ఫర్ ఎగ్జాంపుల్గా ఇది ఇలా కుడతారు ఒక్కొక్కటి కుడతారనమాట అంటే ఈ టాకా అనేది కొంచెం దూరం వెళ్తుంది కుట్టు కూడా దూరం అయిపోతుంది చూసారా ఇక్కడ టైట్గా వేయాలి ఈ టైట్ అనేది ఉండాలి లేకుండా మీరు ఇలా కొంచెం లూజ్గా వేసినా ఇక్కడ గ్యాప్ అనేది వచ్చేస్తుంది ఇది పెద్ద ప్రాబ్లం అనమాట కానీ నేను ఒక మాట చెప్తాను చూడండి మీరు సీనియర్స్ ఎవరైతే ఉన్నారో వర్క్ అంతా గ్రిప్లోకి వచ్చింది పర్లేదు కుట్టగలుగుతున్నాం అనే వాళ్ళే దయచేసి సింగల్ సింగల్ దానికి ఇలా టైట్గా ఆనిచ్చి ఇలా కరెక్ట్గా కుడితే ఇలా టైట్గా పట్టుకుని ఇలా కుట్టి మళ్ళీ ఒక పూస అనేది కింద వదిలి కరెక్ట్గా టైట్గా పెట్టి దాన్ని పక్కనే కరెక్ట్గా స్టిచ్ అనేది ఇలా తీయాలి చూడండి మళ్ళీ చూడండి ఇలా కరెక్ట్గా దాని పక్కనే టైట్ అయిపోయిన తర్వాత జస్ట్ ఇలా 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 చూసారా ఈ సూది అనేది దారం కిందది లాగంగా చూసారా టైట్ అయిపోయింది ఆ టైట్ అవ్వగానే అక్కడే కుట్టు వేసి పైకి తీయాలి దారం అనేది తీస్తే ఈ గ్యాప్ అనేది ఉండదు అనమాట కాదు మనం కుట్టేసి చూడండి ఇలా దారం వదిలేసాం ఇలా వేసామంటే దూరం వేసాం కుట్టు అనేది ఇక్కడ చూసారా ఇక్కడ ఇక్కడ గ్యాప్ అనేది చూసారా వచ్చేసింది కానీ ఇలా ఇలా వేసేస్తాం అనమాట కుట్టే దాంట్లో కుట్టేది స్టిక్ ఒక స్టిక్గా కుడుతూ ఉంటాం మా ఆలోచనతో కానీ ఒక్కొక్క కుట్టు అనేది ఏదో ఆలోచనలో ఉండి జస్ట్ అలా వేస్తాం అనమాట కొంచెం దూరం వేసేస్తాం వేసేసేటప్పటికి గ్యాప్ అనేది వచ్చేసిద్ది చూసారా ఇలాంటి గ్యాప్స్ అనేవి అక్కడక్కడ అనేవి వచ్చేస్తాయి దయచేసి మీరు ఆ గ్యాప్స్ అన్ని రావాల రాకూడదు అంటే ఈ రెండు రెండు స్టిచ్ రెండు రెండు పూసలకి ఒక స్టిచ్ వేసుకుంటూ ఇలా రెండు రెండుకి ఒక స్టిచ్ అనేది వేసుకుంటే కొంచెం దూరం వేసినా అది రెండు కవర్ అయిపోతాయి ఎలా అంటే చూడండి ఇప్పుడు రెండుకి రెండు వేశారు వేసాం కానీ కొంచెం దూరం వేశారు స్టిచ్ అనేది అవి కవర్ అయిపోతాయి రెండు రెండు ఉంటాయి కాబట్టి దూరం గ్యాప్ అనేది ఎక్కువ అనిపించదు కానీ ఒక్కొక్క దానికి మీరు ఇలా టైట్గా లాగకుండా కరెక్ట్గా అక్కడ వేయకుండా ఇక్కడ ఇక్కడ వేయకుండా డైరెక్ట్ డైరెక్ట్గా కుట్టు అనేది ఇక్కడ ఇలా స్టిచ్ చేయకుండా మీరు ఇలా అనేది కొంచెం ఒక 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 అడుగు కొంచెం ఒక కొంచెం దూరం వేసినా కూడా అది గ్యాప్ అనేది క్రియేట్ చేస్తుంది తర్వాత కుట్టేసిన తర్వాత ఆ గ్యాప్ అనేది వచ్చేస్తుంది అనమాట దయచేసి ఇప్పుడు ఇలా వేయంగానే ఇలా కుట్ కుట్లు అనేవి వేయవద్దు దయచేసి గ్యాప్స్ అనేవి వచ్చేటట్లుగా వేయవద్దు ఆలోచన విధానంతో కరెక్ట్గా వన్ బై వన్ అనేది లేదంటే రెండు రెండుకి స్టిచెస్కి ఒక్కొక్క స్టిచ్ అనేది ఇలా టైట్గా లాగుతూ వేసుకుంటూ వెళ్ళిపోండి లేదంటే ఒక్కొక్క దానికి టైట్గా లాగి ఎక్కడుందో అక్కడే వేయండి వేస్తే ఈ గ్యాప్స్ అనేవి ఎక్కడ ఉండవు ఒకవేళ మీరు రెండు రెండుకి కంపల్సరిగా కుట్టు వేస్తే అసలు గ్యాప్ అనేది రాదు హండ్రెడ్ పర్సెంట్ కానీ ఒక్కొక్క దానికి వేస్తే మాత్రం టైట్గా వేయాలి చూడండి ఫర్ ఎగ్జాంపుల్గా ఇవి రెండు ఇలా వేసి ఒక కుట్టు అనేది వేసేస్తే అస్సలు గ్యాప్ అనేది రాదు దయచేసి అర్థం చేసుకోండి మీరు ఏదో ఆలోచనలో ఉండి కొంచెం దూరం ఇలా కుట్టు వేసినా కూడా ఈ కుట్టు ఒకటే కానీ గ్యాప్ అనేది ఇక్కడ వచ్చేస్తుంది అనమాట ఇక్కడ కొంచెం కొంచెం వెనకాల జరిపేసారు అనుకోండి ఏం రాలేదులే అనుకుంటే మళ్ళీ ముందు వచ్చింది ఇలా కొంచెం ముందుకు జరిపితే వెనకాలొచ్చిద్ది లేదనుకుని కొంచెం వెనకాల జరిపితే ఇలా ముందు వచ్చింది ఇలా గ్యాప్స్ అనేవి వస్తూ ఉంటాయి దయచేసి కుట్టు అనేది దూరంగా వేయకూడదు ఆ కుట్టు అనేదే దగ్గరగా వేయాలి అసలైన పాయింట్ ఏంటంటే మీరు ఏ కుట్టు వేసినా కూడా ఇలా దూరం కుట్లు వేయవద్దు దయచేసి ఆ కుట్టు అనేది దగ్గరగా టైట్ చేసే వేయండి మీకు గ్యాప్స్ అనేవి రావు దా దానికన్నా మంచి సొల్యూషన్ ఏంటంటే రెండు రెండు పూసలకి ఒక కుట్టు వేస్తే అసలు గ్యాపే రాదు అర్థమైంది కదా ఈ ప్రశ్నకి సమాధానం దొరికిందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఫ్రెండ్స్ ఈ ప్రశ్నకి మీకు పూర్తిగా సమాధానం దొరికిందని చెప్పి ఇక నెక్స్ట్ ప్రశ్నలోకి వెళ్దాం మేము ఏదైతే మగ్గం వర్క్లో ప్రతీది కూడా నేర్పించేటప్పుడు మేము ప్రతి ఆన్లైన్ షాపింగ్ నుంచి సూదులు అని తెప్పించాం అవి పచ్చి సూదులుగా తేలాయి ఇవి ఎందుకు హై క్వాలిటీ అంటున్నా అంటే మై డియర్ ఫ్రెండ్స్ ఇవి ఇంటర్నేషనల్ లెవెల్లో దీనికి ఉన్న ఫే ప్రత్యేకత అలాంటిది ప్రతి ఒళ్ళు కూడా బయట దేశాల్లో వర్క్ చేసే వాళ్ళు ఈ సూదులే తీసుకెళ్తారు ముంబై సూదులు అంటే వారు ఖచ్చితంగా హండ్రెడ్ పర్సెంట్ లైక్ చేస్తారు దీనిలో స్మూత్నెస్ ఉంటుంది పర్ఫార్మెన్స్ ఉంటుంది మీరు బయట సూదులతో కన్నా ఈ సూదులతో వర్క్ చేయడం వల్ల దాంట్లో మీరు ముప్పై రోజుల్లో వర్క్ నేర్చుకుంటే దీంట్లో ఏంటంటే కనీసం ఒక ఎనిమిది రోజుల నుంచి పన్నెండు రోజుల్లో వర్క్ అనేది గ్రిప్ లో తెచ్చుకోగలరు ఈ సూదులకు ఉన్న స్పెషాలిటీ అలాంటిది మై డియర్ ఫ్రెండ్స్ అందుకని ఈ సూదులు అనేవి మేము అందజేస్తున్నాం ఖచ్చితంగా మీకు సూదులు కావాలంటే ఈ నంబర్ కి వాట్సాప్ ఎస్ఎంఎస్ అనేది చేయండి ప్రతి వాళ్ళు కూడా డౌట్లు అడుగుతున్నారు చాలా మంది వాట్సాప్ లో మెసేజ్లు పెడుతున్నారు అన్నయ్య మేము ఫలానా సూదుల్లో తక్కువలో ఇన్ని సూదులు వస్తున్నాయి అంటే అవి పచ్చి సూదులు మై డియర్ ఫ్రెండ్స్ దాని వల్ల పర్ఫార్మెన్స్ అనేది బాగుండదు వర్క్ అనేది తొందరగా రాదు ఈ హై క్వాలిటీ ముంబై సూదుల వల్ల వర్క్ అనేది తొందరగా వచ్చేస్తుంది రెండో ప్రశ్న ఏంటంటే సిల్కు దారం అనేది కుట్టేటప్పుడు ఎందుకు తెగిపోతుంది దీనికి సంబంధించిన ప్రశ్నకి సమాధానం అనేది ఈ వీడియోలో చెప్తాను జాగ్రత్తగా చూడండి సిల్క్ ట్రెడ్ అనేది అసలు తెగిపోవడానికి కారణం ఏంటి తెలుసా మెయిన్ విషయం ఏంటంటే సూదులు చూడండి సూదులు అనేవి హై క్వాలిటీ స్మూత్నెస్ లేకపోతే మాత్రం గరుగ్గా ఉంటే మాత్రం దారం తెగిపోవడం అనేది జరుగుతుంది ఈ సూదులు కూడా మెయిన్ కారణం అనమాట దారం అనేది తెగిపోవడానికి కారణం గరుగ్ గరుగ్గా ఉందనుకోండి సూది డూప్లికేట్ సూది ఉందనుకోండి ఊరుకునే దారం అనేది తెగిపోవడం జరుగుతుంది రెండో కారణం ఏంటి తెలుసా చూడండి ఇప్పుడు మీకు సూదులు అనేవి ప్రాబ్లం అనమాట రెండోది హ్యాండ్ ఫ్రీ అవ్వకపోవడం కొత్తగా వచ్చేసి వర్క్ అనేది ఒక ట్వంటీ డేస్ నుంచి ఒక ఫార్టీ డేస్ మధ్యలో ప్రాక్టీస్ చేయకుండా డైరెక్ట్గా వేసుకుంటే డైరెక్ట్గా మీరు ట్రై చేస్తే మాత్రం దారం అనేది ఇలా ఇలా తెగిపోతుండద్ది చూసారా ఎలా తెగిపోయింది చూసారా తెగిపోయిందా ఇలా అనేది మధ్య మధ్యలో తెగిపోతుంటుద్ది కారణం ఏంటి తెలుసా అది హ్యాండ్ ఫ్రీ అవ్వకపోవడం హ్యాండ్ ఫ్రీ అంటే ఏంటి నేను కొడుతున్నాను చూసారా హ్యాండ్ ఫ్రీ ఇది నాకు హ్యాండ్ ఫ్రీ అయిపోయింది నాకు హ్యాండ్ ఫ్రీ అయిపోయింది కాబట్టి నేను ప్రశాంతంగా స్మూత్గా కుట్టేస్తున్నాను ఆ హ్యాండ్ ఫ్రీ అంటే ఏంటో నేను చెప్తాను జాగ్రత్తగా చూడండి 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 హ్యాండ్ ఫ్రీ అంటే ఇప్పుడు ఈ దారం అనేది అందించడం సూదికి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్గా ఈ సూదికి అనేది ఈ దారం అనేది అందించి కుట్టడం అనమాట ఈ కుట్టే విధానం ఏదైతే ఉందో చూసారా ఇలా అందించి కరెక్ట్గా ఇలా అనేది కుట్టుకుంటూ వెళ్తారు కదా సూదికి దారం అనేది అప్పుడు కుట్టి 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 రెండు హ్యాండ్స్ అనేవి లూజ్ అవుతాయి అనమాట అంటే అలవాటు అనేది వస్తుంది రెండు హ్యాండ్లు కుట్టి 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 దారం అందించి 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 ఆ హ్యాండ్ అనేది ఒక ఫ్రీ అనేది వస్తుంది ఆ ఫ్రీ మూమెంట్ వచ్చిన తర్వాత దారం అనేది తెగిపోదు ఈ రెండో కారణం అనమాట ఈ రెండు కారణాల వల్లే దారాలు అనేవి తెగుతాయి ఆ పాయింట్ గమనించండి ఒకవేళ దారం తెగిపోయిందంటే ఇలాగా మీరు అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే మీరు స్టార్టింగ్ బే బిగీనియర్ అయి ఉంటారు ఒకటి రెండోది సూది ప్రాబ్లం సూది అనేది కంపల్సరీగా ఖచ్చితంగా ఒరిజినల్ సూది అనేది ఉండాలి స్మూత్నెస్ అనేది ఉండాలి సూదికి అది కరెక్ట్గా కుట్టే రకంగా ఉండాలి ఎవరైనా కొత్త వాళ్ళైనా కూడా సూది కరెక్ట్గా ఉందనుకోండి ఇప్పుడు మీకు ఈ ప్రాబ్లం అనేది అసలు ఫేస్ అవ్వదు ఒకవేళ ఫేస్ అయ్యింది అనుకుంటే అక్కడక్కడ తెగిపోవడం అనేది జరుగుతుంది ఇంత బాగానే కుడుతున్నారు అక్కడక్కడ తెగుతుందంటే అది కారణం ఏంటంటే మీకు హ్యాండ్ ఫ్రీ అవ్వలేదు అని అర్థం హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వాలి ఓకేనా ఈ పాయింట్ అనేది కంపల్సరీగా ఈ రెండు పాయింట్లు గుర్తుపెట్టుకుంటే మీరు సక్సెస్ అయిపోతారు ఈ వర్క్లో ఈ వర్క్ ప్రాక్టీస్లో మెయిన్ ఇంపార్టెంట్ ఈ ప్రాక్టీస్ అనమాట ఓకేనా హ్యాండ్ ఫ్రీ అనేది అవ్వాలి హ్యాండ్ ఫ్రీ అవ్వకపోయినా కూడా దారం తెగుతుంది సూది లేకపోయినా కూడా దారం తెగిపోతుంది ఇలా ఇలా తెగిపోవడం అనేది జరుగుతుంది అనమాట అక్కడక్కడ ఓకేనా ఈ పాయింట్ అనేది గమనించారని చెప్పి ఈ ప్రశ్నకు కూడా సమాధానం దొరికిందని చెప్పి నేను ఆశిస్తున్నాను ఇక నెక్స్ట్ వీడియోలో కలుద్దాం హాయ్ ఫ్రెండ్స్ మగ్గం కోర్స్ అనేది లైఫ్ టైం వ్యాలిడిటీతో కోర్స్ అనేది ఫ్రీ అనమాట ఈ మూడు ఐటమ్స్ ఏదైనా మీరు తీసుకున్నా మా దగ్గర ఈ లైఫ్ టైం వ్యాలిడిటీతో ఈ మగ్గం వర్క్ కోర్స్ అనేది ఫ్రీగా ఇవ్వడం జరుగుతుంది హాయ్ ఫ్రెండ్స్ చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే కింద కూర్చుని కుట్టే మగ్గము హై క్వాలిటీ మగ్గం ఫ్రేమ్ ఈ ఫ్రేమ్ కావాలనుకుంటే మీరు ఈ నాకు కనిపించే నంబర్లకి కాల్ కానీ వాట్సాప్లో మెసేజ్ కానీ చేయండి ఇది హై క్వాలిటీ లైఫ్ లాంగ్ ఉండిపోయేటట్లుగా హై క్వాలిటీ ఫ్రేమ్ అనేది జింకు ఐరన్ పైపులతో బాగా టైట్ ఉండేటట్లుగా మీరు వర్క్ ఈజీగా ఈ మగ్గాలు ఎవరైతే తీసుకుంటారో వర్క్ అనేది ఈజీగా వచ్చేస్తుంది ఈ వర్క్ అనేది కుట్టడానికి కూడా మీకు ఆ టైట్ అనేది ఉంటుంది ఈ హై క్వాలిటీ అనేది ఏంటంటే లైఫ్ లాంగ్ ఉంటుంది అనమాట దీన్ని కూడా మీరు చక్కగా ఎక్కడైనా వన్ మీటర్ మగ్గం పెట్టుకోవచ్చు ఇది చూడండి రెండో మగ్గం అనమాట ఇది టూ ఇన్ వన్ మగ్గం ఇది మగ్గం ఏంటంటే పైన కూర్చోవచ్చు కింద కూర్చోవచ్చు రెండు రకాలుగా యూజ్ చేయవచ్చు ఈ మగ్గం ఫ్రేమ్ వల్ల ఏంటంటే మీకు పెయింటింగ్ హ్యాండ్ వర్క్లు చక్కగా కుర్చీలో కూర్చుని కుట్టవచ్చు ఈ ఫ్రేమ్ కూడా కావాలనుకుంటే ఇక్కడ కనిపించే నంబర్లకి వాట్సాప్లో మెసేజ్ కానీ మీరు కాల్ కానీ చేయండి పూర్తిగా చెప్తాము చూడండి ఇది సింగల్ మగ్గం అనమాట సింగల్ మగ్గం అంటే మీరు కింద కూర్చుని కుట్టవచ్చు చాలా క్వాలిటీతో తయారు చేయడం జరిగింది ఈ నెంబర్స్కి మీరు వాట్సాప్ చేస్తే అతి తక్కువ ధరలో మీకు అందజేయడం అనేది జరుగుతుంది అనమాట మీరు అతి తక్కువ ధరలో ఈ ఈ మగ్గం అనేది మీకు ఈ బడ్జెట్ తక్కువ అయితే ఈ చిన్నది అయినది తెప్పించుకోవచ్చు ఈ సేమ్ క్వాలిటీ రెండు కూడా కాకపోతే అది పైన కూర్చునేది ఇది కింద కూర్చునేది మగ్గం మాత్రమే అంతే తేడా ఇది ఎలా ఫిట్ చేయాలి ఏంటనేది కూడా వీడియోలు మేము పంపిస్తాం అనమాట దీన్ని ఎలా ఫిట్ చేసుకోవాలి హ్యాండ్తో ఇలా మీరు మగ్గానికి క్లాత్ అనేది ఎలా ఫిట్ చేయాలి మొత్తం చెప్తాం అనమాట ఈ మగ్గాన్ని కూడా మీరు అవసరం ఉన్న హాయ్ డియర్ ఫ్రెండ్స్ ఇది గొప్ప ఆఫర్ అనమాట ఈ సమ్మర్ ఆఫర్ అనేది కేవలం ఇరవై రోజులు మాత్రమే మీరు మగ్గం కానీ రెండు రకాల మగ్గాలు ఉన్నాయి మా దగ్గర మీరు చిన్న మగ్గం కానీ పెద్ద మగ్గం కానీ లేదా డిజైన్ పేపర్లు మొత్తం తీసుకోవడం కానీ లేదంటే మా దగ్గర సూదులు సెట్లు ఉన్నాయి అవి ఇరవై సెట్లు తీసుకున్న వాళ్ళకి ఈ లైఫ్ టైం అనేది యాక్సెస్ అనేది ఫ్రీగా అనేది ఈ కోర్స్ ఇవ్వడం జరుగుతుంది ఇది మగ్గం వర్క్లోనే హై లెవెల్ కోర్స్ అనమాట ఈ కోర్సులో మీరు ఖచ్చితంగా బేసిక్ లెవెల్ అడ్వాన్స్ లెవెల్ ప్రొఫెషనల్ లెవెల్ డిజైన్ ఎలా తీయాలి కొలతలు ఎలా వేసుకోవాలి ఈ నాలుగు నెలలు కోర్స్ అనేది మీ దాంట్లో జాయిన్ అయిపోతారు దాని ద్వారా ఏంటంటే చివరి రెండు వారాలు అనేది ఏంటంటే మీకు ఒక మ్యాప్స్ అనేవి ఇవ్వడం జరుగుతాయి మీరే డిజైన్ ఎలా వేసుకోవాలనేది ఒక మ్యాప్స్ అనేవి ఒక ట్రేసింగ్ పేపర్స్ లాగా మీకు ఒక ఐడియా అనేది ఇస్తున్న ఇవ్వడం అనేది జరుగుతుందనమాట దాని ద్వారా ఏం చేస్తారంటే మీరు చిన్నపిల్ల మెజర్మెంట్ పెట్టుకోవాలి ఆరు నెలలు మెజర్మెంటు అది కూడా మీరు చక్కగా గీసుకునేటట్లుగా ఆ మ్యాప్స్ అనేవి మీకు చక్కగా ప్రొవైడ్ చేయడం జరుగుతుంది ఇది కోర్స్ అనేది కొన్ని రోజులు ఆఫర్ మాత్రమే కేవలం మా దగ్గర ఇరవై సెట్లు సూదులు తీసుకున్న వాళ్ళకి చిన్న మగ్గమైనా పెద్ద మగ్గమైనా రెండు రకాల మగ్గాలు ఉన్నాయి దాంట్లో ఏ మగ్గం తీసుకున్నా కానీ లేకపోతే అన్ని డిజైన్ పేపర్లు తీసుకున్న వాళ్ళు కూడా ఈ కోర్స్ అనేది అర్హులు అనేది అవుతారన్నమాట ఈ రెండు నంబర్లకి తప్ప వేరే నెంబర్లు అనేవి ఈ కోర్స్కి యూజ్ అవ్వవు ఈ రెండు నంబర్లకే మీరు కాల్ చేసి రిజిస్టర్ అవ్వండి ఫలాన్ రోజు నేను జాయిన్ అవుతాను నేను ఫలాన్ తీసుకుంటానని చెప్పి చక్కగా మీరు పేరు అనేది దీని ద్వారా ఏంటంటే మీరు ఒక హై రేంజ్కి వెళ్ళడమే కాకుండా సక్సెస్ఫుల్ అనేది ఇక ఈ వర్క్లో హండ్రెడ్ పర్సెంట్ అయిపోతారు ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎస్ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి పెట్టడం జరిగింది ఇప్పుడు మీరు మగ్గం క్లాసెస్ని ఫ్రీగా చూడవచ్చు ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి అనేది నేను వివరంగా చెప్తాను మీరు వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలో నేను చెప్తాను ఫ్రెండ్స్ ఎవరైతే మగ్గం వర్క్ అనేది బేసిక్ నుంచి అడ్వాన్స్ లెవెల్ వరకు మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కూడా క్షుణ్ణంగా తెలుసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో ఈజీ మెథడ్లో ఎవరైతే మగ్గం వరకు నేర్చుకుందాం అనుకుంటున్నారో అలాంటి వారి కోసం మనం ఒక మగ్గం వరకు కోర్స్ అనేది క్రియేట్ చేయడం జరిగింది ఈ కోర్స్ ప్రత్యేకత ఏంటంటే ఇందులో మీకు ఆల్రెడీ వర్క్ అనేది ఏమన్నా వచ్చినా లేదా మీకు సూది పట్టుకోవడం రాకపోయినా సరే అక్కడ నుంచి మగ్గం వరకులో ఉన్న ప్రతి పాయింట్ కవర్ చేసుకుంటూ మగ్గం వరకులో ఉన్న అన్ని డిజైన్స్ అన్ని మోడల్స్ వర్క్లో ఉన్న అన్ని వర్క్లు కవర్ చేసుకుంటూ చాలా సులభమైన పద్ధతిలో చాలా ఈజీ మెథడ్లో నేర్పించడం జరిగింది ఈ వర్క్ అనేది మీరు సులభమైన పద్ధతిలో నేర్చుకోవడమే కాకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా సమయం అనేది వృధా చేసుకోకుండా ఇంట్లోనే కూర్చుని ఎక్కడికి వెళ్లకుండా మీ ఖాళీ సమయాల్లో పూర్తి స్థాయిలో మీరు వర్క్ అనేది చాలా సులభంగా మీరు నేర్చుకోవచ్చు దీంట్లో మీరు ఓన్గా మీరే ప్రింట్ తీసుకోవడం ఓన్గా డిజైన్ తీసుకోవడం ఓన్గా మెజర్మెంట్ తీసుకోవడం ఓన్గా మీరే ఒక డిజైన్ క్రియేట్ చేయడం దాంతోపాటు జర్దోసీలో ఉన్నటువంటి కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు కూడా చాలా ఈజీ మెథడ్లో వేయగలగడం అది దాంతోపాటు కట్ వర్క్ అని ప్యాచ్ వర్క్ అని ఫరీషా వర్క్ అని పేష్నీ వర్క్ అని దాంతోపాటు మగ్గం వర్క్లు ఏదైతే కష్టంగా భావిస్తున్నారో జర్దోసి జర్దోసి మీద స్పెషల్ క్లాసులు పెట్టడం జరిగింది ఈ స్పెషల్ క్లాసుల్లో మీకు జర్దోసీ అనేది అసలు జీరో నాలెడ్జ్ ఉన్నప్పటికీ కూడా అక్కడ నుంచి జర్దోసీలో ఉన్న అన్ని మోడల్స్ కవర్ చేసుకుంటూ పూర్తి స్థాయిలో జర్దోసిని ఈజీ మెథడ్లో మీకు నేర్పించడం జరుగుతుంది దాంతోపాటు మీకు మగ్గం వర్క్లో మగ్గం వర్క్ సూత్తో చేసే వర్క్ మాత్రమే కాకుండా మీకు హ్యాండ్ వర్క్ సూత్తో మగ్గం వర్క్లో హ్యాండ్ వర్క్ సూత్తో కాస్ట్లీ కాస్ట్లీ వర్క్లు ఎలా చేయాలి అనేది మీకు చాలా సులభంగా చెప్పడం జరిగింది సో దీంతో మీకు ఈ మగ్గం వర్క్లో మగ్గం వర్క్తో సూ మగ్గం వర్క్ సూదితో చేసే వర్కులు మొత్తం కవర్ అవుతాయి దాంతోపాటు హ్యాండ్ వర్క్తో చేసే వర్క్లు కూడా మొత్తం మొత్తం కవర్ అవుతాయి మీ ఒక్క మాటలో చెప్పాలంటే మీరు బయటకు వెళ్ళి ఒక లక్ష రూపాయలు పైనే ఖర్చు పెట్టుకుంటే ఎంత ఖరీదైన వర్క్ నేర్చుకుంటారో దానికి మించినటువంటి వర్క్ ఇందులో మీరు నేర్చుకోవచ్చు ఇంట్లోని కూర్చొని ఎక్కడికి వెళ్లకుండా అతి తక్కువ ధరలో మీరు పూర్తి స్థాయిలో వర్క్ అనేది నేర్చుకోవచ్చు మరి ఈ మగ్గం వర్క్ ఆన్లైన్ కోర్స్ అనగానే జనరల్గా అందరికీ వచ్చే డౌట్ ఏంటంటే ఆన్లైన్ అంటే మనకి వర్క్ వస్తుందా మనకి డైరెక్ట్గా నేర్పిస్తేనే రావట్లేదు మరి ఆన్లైన్ అంటే వస్తుందా మనకి ఎలా వస్తుంది ఏంటనే సందేహాలు జనరల్గా అందరికీ ఉంటా ఉంటాయి కాబట్టి మేము ఏం చేసామంటే ముందుగా మీకు ఫ్రీ క్లాసెస్ పెట్టడం జరిగింది ఫ్రీ మగ్గం క్లాసెస్ ముందుగా మీరు ఫ్రీ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి చూసి దాంతోపాటు ఫ్రీ మగ్గం క్లాసెస్తో పాటు డెమో వీడియోస్ కూడా ఉంటాయి ఈ డెమో వీడియోస్లో మీరు ఏం చూడవచ్చు అంటే అసలు మగ్గం వర్క్ అంటే ఏంటి ఎన్ని రకాలుగా ఉంటుంది ఎలా ఉంటుంది ఈ విషయాలతో పాటు ఆల్రెడీ మన దగ్గర పద్నాలుగు వేల మంది నేర్చుకుంటున్నారు అందులో ఎంతోమంది సక్సెస్ అయిన వాళ్ళ ఒక వర్క్లు మీరు చూడొచ్చు వాళ్ళ మాటలు కూడా మీరు వినొచ్చు డెమో వీడియోస్లో ఫ్రీ క్లాసెస్లో అసలు ఈ వర్క్ ఎలా చేస్తే ఎలా నేర్పిస్తారు అనే విషయాలు చూడవచ్చు అలాగా మీరు ఫ్రీ మగ్గం క్లాసెస్ చూడొచ్చు దాంతోపాటు ఫ్రీ డెమో వీడియోస్ కూడా వినొచ్చు మరి ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఎలా చూడాలి ఈ ఫ్రీ డెమోస్ ఎలా వినాలి అని చెప్తాను అది ఈ ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి ఫ్రీ డెమోస్ అనేవి ఎలా చూడాలి చెప్తాను జాగ్రత్తగా వినండి ఫ్రెండ్స్ ఇప్పుడు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ అనేవి ఎలా చూడాలి నేను వివరంగా చెప్తున్నాను జాగ్రత్తగా వినండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఇక్కడ చూడండి మీ మొబైల్లో స్టోర్ ఉంటుంది కదా ఈ ప్లే స్టోర్ అనేది ఓపెన్ చేయండి ప్లే స్టోర్ ఓపెన్ చేసిన తర్వాత మీరు సెర్చ్ బటన్లోకి వెళ్ళి సెర్చ్ బటన్లోకి వెళ్ళి ఇక్కడ చూడండి ఇక్కడ మగ్గం మగ్గం ఎంఏ జీజీఏఎం మగ్గం వర్క్ అని టైప్ చేయండి మగ్గం వర్క్ అని టైప్ చేస్తే ఇక్కడ చూడండి మన యాప్పే వస్తుంది స్టార్టింగ్ మన యాప్పే వస్తుంది ఇదిగోండి రాధాకృష్ణుల బొమ్మతో ఇక్కడ చూడండి రాధాకృష్ణుల బొమ్మతో మగ్గం వర్క్స్ అని చూసారా స్టార్టింగ్ దీన్ని ఓపెన్ చేయండి ఓపెన్ చేసిన తర్వాత మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకోండి ఫోన్లో మీరు ఇన్స్టాల్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఓపెన్ ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే మీకు రిజిస్టర్ లాగిన్ అని ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ ఇట్లా అడుగుతుంది రిజిస్టర్ లాగిన్ అని తర్వాత మీరు స్టార్టింగ్ అంటే ఫస్ట్ టైం అవుతున్నారనుకోండి మీరు రిజిస్టర్ అవ్వాలి ఫస్ట్ది ఇది అవ్వాలి రిజిస్టర్ అవ్వాలి రిజిస్టర్ నొక్కితే మీ నేము ఇదంతా అడుగుతుంది అనమాట ఇవన్నీ ఫిల్ చేసిన తర్వాత ఓపెన్ అవుతుంది ఫ్రెండ్స్ చూడండి మీ యాప్ అనేది మీరు ఇన్స్టాల్ చేసుకుని రిజిస్టర్ కూడా అయిన తర్వాత మీరు ఇలా ఓపెన్ అవుతుంది అనమాట మన ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఓపెన్ అవుతుంది ఇలా ఓపెన్ అయిన తర్వాత స్టార్టింగ్ చూడండి బ్లూ కలర్లో కోర్స్ అని ఉంది కదా కోర్సెస్ దీని మీద నొక్కండి నొక్కితే ఇక్కడ చూడండి మగ్గం వర్క్ బేసిక్ టు అడ్వాన్స్డ్ దీని మధ్యలో అది నొక్కండి నొక్కిన తర్వాత చూడండి ఇక్కడ పైన వావర్ వ్యూ రైట్ సైడ్ కంటెంట్ అని ఉంది కంటెంట్ నొక్కండి రైట్ సైడ్ ఉన్న కంటెంట్ నొక్కండి కంటెంట్ నొక్కితే ఇక్కడ చూడండి స్టార్టింగ్ వచ్చినాయి ఫ్రీ డెమో వీడియోస్ ఫ్రీ సారీ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ దీని మీద నొక్కండి ఓపెన్ చేయండి ఓపెన్ చేస్తే ఇక్కడ మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ ఓపెన్ అవుతాయి వరుసని మీకు ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా ఓపెన్ అవుతాయి స్టార్టింగ్ చూడండి ఫ్రీ క్లాసెస్ అన్నీ కూడా మీకు ఓపెన్ అవుతాయి ఇక్కడ ఫ్రీ మగ్గం క్లాసెస్ ఉంటాయి దాని తర్వాత ఇది చూసిన తర్వాత మీరు ఇక్కడ చూడండి ఫ్రీ డెమో వీడియోస్ ఇది ఈ డెమో వీడియోస్ నొక్కండి ఇవి కూడా చూడండి ఖచ్చితంగా ఎందుకంటే మీకు చాలా ఇన్ఫర్మేషన్ అనేది తెలుస్తుంది ఇవి కూడా ఖచ్చితంగా మీరు చూడండి ఫ్రీ మగ్గం క్లాసెస్ ఫ్రీ డెమో వీడియోస్ రెండు కూడా ఓపెన్ చేసి ఉంటాయి మిగతాదంతా కూడా లాక్ లాక్ అయి ఉంటుంది అనమాట ఓకేనా ఇదంతా చూశారు మీకు నచ్చింది లేకపోతే మీకు ఇంకేమైనా డౌట్స్ ఉన్నాయి మీరు చూసిన తర్వాత ఓకేనండి ఇప్పుడు మీరు ఫ్రీ క్లాసెస్ తర్వాత డెమో వీడియోస్ కూడా చూసారు చూసిన తర్వాత మీరు తీసుకోవాలనుకుంటున్నప్పటికీ లేదా మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా మీకు ఏమైనా డౌట్ ఉన్నా చివర ఇచ్చేటువంటి నెంబర్కి ఫోన్ నెంబర్కి కాల్ చేయడం ద్వారా పూర్తి వివరాలు తెలుసుకోవచ్చు ఫస్ట్ మీరు కాల్ చేసే ముందు ఖచ్చితంగా ఈ ఫ్రీ క్లాసెస్ అనేవి తర్వాత ఫ్రీ డెమో వీడియోస్ అనేవి ఇవి ఖచ్చితంగా చూసి మాత్రమే కాల్ చేయండి ఎందుకంటే ఇవి చూసారనుకోండి మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది ఇవి చూసిన తర్వాత మీకు ఒక మంచి క్లారిటీ వస్తుంది అనమాట అప్పుడు మీరు మీకు వివరాలన్నీ నీట్గా తెలుస్తాయి మీరు ఏం అడగాలనుకుంటున్నారు ఏం క్వశ్చన్ చేయాలనుకున్నా మీకు చాలా వివరంగా నీట్గా అర్థం అవుతుంది అనమాట సో ఈ రెండు చూసిన తర్వాత మాత్రమే దయచేసి కాల్ చేయండి మీకు చాలా చాలా క్లారిటీగా ఉంటాయి అన్నమాట మీరు కోర్స్ తీసుకోవాలనుకున్నా లేదు మీకు ఏమైనా సందేహాలు ఉన్నా సరే ఆ నెంబర్కి కాల్ చేయండి థ్యాంక్ యూ